గోడలెక్కినారు.
Hi guys. Hi, good morning.
Good morning. Prayer చేసుకోవాలా.
Good morning. Good morning.
Batch batch ఎట్లయినా గుర్తు చేయమా.
అన్నం బాగా తినడానికి
అన్నం తిన్నీకే.
ఆమేన్. అనేకులకు దీవెనకరంగాను ఈ యొక్క దినాన్ని మేము ఉండలాగున మీరు సహాయం అందించండి. ప్రత్యేకంగా తండ్రి, ఇంటిని కృప చూపు.
ఈరోజు మేము మంచిగా ఆడుకునేటట్టు చూడండి. ఈ చిన్న ప్రార్థన పరిశుద్ధ నామంలో అడిగి పెట్టుకున్నాం మా కన్న తండ్రి.
బడిపిండి అమ్మమ్మ ఇచ్చదిలే. డేట్ అయిపోతే వద్దులే. మమ్మీ ఏం చేసింది? మమ్మీ వంట చేసింది.
నూనె కాగింది కదా, ఇతను నూనె.
ఒక చపాతీ మమ్మీ.
వీళ్ళందరినీ పెట్టుకుని ఒక హోటల్ పెట్టుకోవచ్చు. హోటల్ రన్ చేసుకోవచ్చు అన్న ప్రేమ యాక్షన్.
ఒకసారి గ్యాస్ స్టవ్ చూడండి, కింద చూడండి.
మొత్తానికి ఇన్ని చేసినా కష్టపడి చెమట దారగడ్డ.
బాగా కాలీఫ్లవర్ తినడానికి తెచ్చేయండి.
ఆమేన్.
ఏది పట్టనింది?
Okay, done.
It's time for breakfast.
మొత్తానికైతే డైనింగ్ టేబుల్లో కూర్చొని మమ్మ మమ్ము తింటున్నాము, సారీ చపాతీ తింటున్నాము బ్రేక్ఫాస్ట్. వావ్, క్యాలీఫ్లవర్ కూర. మొత్తానికి సిక్స్ మెంబర్స్ ఉన్నాం అన్నమాట. ప్రేమ, విజయవాణి, కుమారు, తర్వాత నిసి, స్టెల్లా, సలోని. సో మొత్తానికి సిక్స్ మందికి సిక్స్ ప్లేట్స్. సో వడ్డిస్తున్న వారు స్టెల్లనా? ఓకే.
చిన్న చపాతి పోతుంది.
కాలుతున్నాయట బాగా.
హాట్ హాట్ వన్ లాస్ట్ టూ ఉన్నాయి హాట్ బాక్స్లో.
చాలే, మళ్ళీ తిన్నాక వేసుకుంటాను.
ఓకేనా?
కాలీఫ్లవర్
బాగుంది ప్రేమ మీ జర్నీలో ఇలా. వావ్
బాగా తీసింది
ప్రేమ, వావ్.
సలోని.
అంత పెద్దగా బాగా వచ్చింది, చిన్నగా రాలేదు సైజుని బట్టి.
అట్లా మాకు రావట్లేదు. ఇప్పుడు నేను
నడువు తిప్పు నీ.
బాబా బాబా, నిసి కూడా బాగా ప్రాక్టీస్ చేసింది కానీ రావడం లే.
ఇదే ఇది పెట్టుకో. తీయండి అమ్మ మమ్మల్ని.
లోపలికి.
ఆ తడిలో కూర్చోవాకు అని చెప్తాన్నా.
పోయొచ్చాంగా, తప్పదు కదా, అటు పోవాలి కదా. వచ్చినాక ఇవి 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 సెట్ చేస్తా, ఇవి ఇవి సెట్ చేస్తా.
ప్రేమ నీళ్ళు మార్చండి.
ఆయన నా మా ఫ్రెండ్ గాడు వచ్చి అలిగి పోయినాడంట. పిచ్చి బట్టి ఇన్ని రోజులు తీసుకోక.
వీళ్ళు తీసేలా
చాలే.
మేమిద్దరం ఫ్రెష్ అయినాం. ముందు వీళ్ళు ఫ్రెష్ అయ్యి శారీ కట్టుకొని నిద్రపోతున్నారు. చూచినాడు ఇలా నిద్రపోతున్నారా. నా ప్రేమ అయితే నాకు ఈ శారీనే కావాలి, ఈ శారీనే కావాలని పట్టించుకొని నిద్రపోయింది. మా చిన్నోనికి ఏమో నిద్ర రాలే కదా. చెప్పు,
వాళ్ళు చూసుకున్నారు.
ఏం చేస్తున్నారు నాన్న వాళ్ళు? మనల్ని పిచ్చకుండా తింటున్నారు నాన్న చిన్నోడు. ఏం చేస్తున్నారు వాళ్ళు? పెద్దోళ్ళు నాన్న చూడరి. అమ్మా మమ్మ తింటున్నారు. అదే అటు తినొచ్చునా మన ప్లేట్ అట్ట పెట్టి మనం లేకుండా. వేయను వాళ్ళని, వేయను. ఇటు కూర్చొని అన్నం కావాలి.
కింద పడుతుంది చాలు. అది కింద పడుతుంది, బాగా పెట్టు.
ఏం చేస్తున్నావు ప్రేమ? ఫోటో షూట్ చేస్తుంటే అడ్డగిస్తున్నావా? పక్క జరుగు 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 నువ్వు జరుగు జరుగు జరుగు.
ఎత్తుకోవాలంటే గుచ్చుకుంటుంది, నాకు తలపులు గుచ్చుకుంటుంది అయినది.
హాయ్ గైస్, మన ప్రేమ ఇప్పుడు ఏడుస్తున్నాడు. నేను ఎత్తుకోవాలని ఎత్తుకున్నాను. చూడండి చూడండి.
అదో
అత్త సిగ్గుపోతున్నాడు.
దాన్ని ఫోటో దిగని పక్క దిగు దిగు. అది పక్కగుంది ముందే, పక్కరా.
సరే.
డిస్టర్బ్ చేస్తున్నావా స్టెల్లాని?
ఆహా, చెప్పుతాన్నా, చెప్పిన పట్టుకున్నావా?
బాగా చెప్పుపో చెప్పుపో. పోలే చూడు, పట్టుకోలే.
అట్లానా? మే ప్రేమ చెప్పినట్టు పట్టుకోరిమ్మా. ఫోటోషూటా? ప్రేమ హెల్పింగ్ నేచర్.
మాని
నాని ప్రేమ నాన్న వచ్చిండు.
ఇదో ఈ రెండు ఇంకా వేచే అయిపోయా. అంటే కొద్దిగా కొద్దిగా అయి జాయింట్ పడుతుంది, మామూలు దొరకబట్టు అని చెప్పి రెండు వేసి అయిపోయా. పైపు ఫిట్టింగ్ అంతా అయిపోతుంది.
కమాన్ కమాన్. ఆడరు ఆడరు కొట్లాడరు. ఈ హౌస్లో వస్తే ఇట్లనే ఉంటారు.
ప్రేమ ఇది ఇంతకు
దూరం.
లైటింగ్కి ఏం కనిపిస్తలేదు.
ఈ
ఎవరుండారని.
ఏందో ఎత్తుకుంటారు అన్ని చెప్తావా ఏంటి? ప్రేమ అవుట్, ప్రేమ సలాన్ అవుట్, ఓ చంటి అవుట్, ఫస్ట్ సెల్ అవుట్.
రెడీ అంట. ఇస్తుందనా సైలెంట్గా ఉండు.
Nishi out, Nishi out, Nishi Saloni Prema out.
ఏ సలాన్ లేదు, పిచ్ పిచ్ సలాన్ లేదు, సలాన్ లేదు. తూస్ తూస్ పా పా మా తూస్ రా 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 అడిగా రా. తూస్ పా తూస్ పా పా.
చూస్తే కాదు అవుట్ అయింది.
ఆయన్ని సలోని పేరు చెప్పింది.
సగం
తొందర కూర్చుందే మే ఆడ సర్వం మే. పిల్లి వచ్చేయాలిగా భద్రం, ఎక్కడ దొంగలు అక్కడేగా చెప్.
Nishi out, Saloni out.
Touch.
ఏమి రెడీ అంటే అబ్బా టింగ్ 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 టంగ్ టంగ్ టంగ్.
మళ్ళీ అవుట్ చేస్తే మళ్ళీ ఏడ పోయింది.
ఇంకా ఏడన్నా చూడే, ఈడ కాళ్ళ కాడ కింద బాటిళ్ళ మూతలలో.
ఎవరైనా దొరికినారు.
మే అవుట్ చెయ్యి.
నాకు తెలిసి ఎవరో ఇట్టేటా. నిషాట్ అన్నా అన్నా ఏ నిషాట్ అవుట్ అన్నా
Touch, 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 touch.
ప్రేమ అవుట్. ఏ అన్నా నేను అన్నాను ఏమి యాలే.
అక్క నేను వచ్చినాక అన్నాడు అక్క నిశ్చయని.
అనుకోనిలే, ఇంకొకరు ఉండారు.
ఎవరే నాయనా లాస్ట్ ఫైనల్ మ్యా.
ఆ, ఇంగే.
ఓడిపోయినాడు.
మా మా మిస్సెస్ అవుట్ చేద్దామని చెప్పి అనుకుంటే మా మిస్సెస్ నన్ను అవుట్ చేసింది మళ్ళీ.
ఆ గూట్లో కూర్చోమని ఎవరు చెప్పారు మీకు?
అంటే సైలెంట్ కూర్చుంటుంది కదా, సైలెంట్.
ఎంతసేపు మూసుకొని ఉన్నాం పెట్టి.
అత్త డోర్ అత్త అత్త కిటికీలో ఉన్నాడు, కిటికీలో.
గుర్తుకొచ్చింది, అందుకే మేము దాక్కున్నాం.
ఎస్.
ప్రేమ అవుట్.
ఎట కనుక్కునేవే నువ్వు నిజంగా? ఏం నేను అవుట్ అయినాను.
బాత్రూంలో నెల్లో ఏం పెచ్చని బాత్రూంలోనే లేవే. బాత్రూంలోనే మీరు బాత్రూంలో నెల్లో అంటే
ఎవరు ఫస్ట్ అవుట్?
ప్రేమ నేను ఏమన్నట్టు దిబ్బెళ్ళు ఏమన్నట్టు
నన్ను ఇగ్గరి నన్ను ఇగ్గరి
ఏంది వద్దు చీటింగ్ అంతా ఇది.
నన్ను ఇగ్గరి నన్ను ఇగ్గరి
సరే ప్రేమ పో,
కట్టకొచ్చి.
నన్ను ఇగ్గరి నన్ను ఇగ్గరి.
ప్రేమ పో, ప్రేమ.
ఎవరు ఎవరు దాచిపెట్టుకోమన్నారు? ఏం కనుక్కోలేవా మరి మంచం కింద?
Thanks నాన్న, నా కూతురే నన్ను కాపాడింది. మీరందరూ నవ్వుతారు. నా కూతురు బంగారు.
ప్రేమ తత్తు ఇప్పుడు.
కాదు,
జాగ్రత్త పడి అన్న, తొందర అందరూ కనుక్కో.
సుజా ఆకలి వేస్తుంటా ఇస్తానా?
గడువుల పెట్టు.
ఆ రెడీ రెడీ.
పడిందా?
ప్రే
మళ్ళీ ప్రేమ నిన్ను
ప్రేమ నన్ను ఆఫ్ చేసుకోలే.
అవుట్ అయ్యింది.
ప్రేమ అందరు కనుక్కొని చూసినావా?
అతను మోతలు.
ఈ కోటి కూడా నీ మీద పట్టాది చూడు.
హాయ్ మంకీ, చాలా బాగుంది కదా.
ఇది కూడా నీకు నీ ముక్కు మీద పట్టాది.
ఏ నా ముక్కు కింద ఉన్నాయి అంటే నా ముక్కు అంత బాగుందా?
మీ అక్కలు వచ్చి ముందుగానే ఇలా కొరికి వాసన వచ్చింది.
అన్ని కొరికి కొరికి పోతున్నాయి, నువ్వు కూడా కొరుకుతున్నావు. పో పో ప్రేమ తీసుకో. అన్ని కొరికినాయి ఫ్రెండ్స్ నన్ను. నా ముక్కు ఉండాలా పోవాలా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. మళ్ళీ కొరుకుతుంది.
ఇది కూడా కొడుకడు చూడు.
ఇది కొరకదా? పెంగ్విన్ కదా, పెంగ్విన్ అనేది దీని అనేది చాలా క్యూట్గా ఉంది, వైట్గా బాగుంది కదా.
అవును డాడీ, ఇది ముక్కు మీద పడదుదే.
ఆ ముక్కు మీద పడదటలే. ఓకే హాయ్, బాగున్నావా?
పడుకోద్దాము, పడుకో.
పని పెడతా.
డాడీ, ఈ ముక్కు మీద పట్టాది చూడు.
ఏంది ఇది? బాబోవా?
ఇది కూడా మీ అక్కలు వచ్చి ముందుగానే కొరికి మా నాన్నకు వాసన వచ్చింది. నువ్వు కూడా ఇది కూడా పట్ట ఈ ముక్కు మీద పట్టారు.
నీకేమైంది? నువ్వు నా మీద పడినావా? పో. అన్ని అడవేది అట్టా, వెరీ గుడ్.
మమ్మల్ని కూడా
ఇలా
మీ టైం బంద్ చేసి వెనకాల పెడతా.
ఎందుకు?
పనుకో చిట్టు, పనుకో బజ్జుకో బజ్జోరి అన్నీ నైన్ అనుకున్నాయి ప్రేమ. మేమైతే బజ్జుకున్నాం, పనుకోలేదు.
డాడీ, కళ్ళు తెసిండాయి.
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. భయం వచ్చిందేమో, భయం వచ్చింది తలకు.
ఇది కూడా. అవును, భయం.
సల్ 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 సల్.
స్టాప్.
అన్ని దాంట్లో వేసిందే ప్రేమ. ఓకే.
ఇది మధ్యలో తీసేయాలి.
ఇప్పుడు నేను చపాతి.
ఇది ఏమై చెయ్యి ప్రేమ.
కింద పడుతుంది. నీకు ఉండాలి తండ్రి, నీకు ఉండాలి వరకు మేము హాలచ్చినందుకు, మేము సాధించినందుకు దయచేయండి, దయచేయండి. స్నామాలు పెట్టున్నాం తండ్రి, ఆమేన్.
ఇప్పుడు నమ్ములు కర కర కర.
సారు మీ యొక్క ప్రార్థన చేసింది సారు, బొమ్మ తిన్నికే తినాలా?
కాస్తుంది కాస్తుంది.
నువ్వు కాదు మా.
తింటాడట తమ్ముడు కూడా కన్నా. ఏడిపోతున్నావు, ఏడిపోతున్నావు?
కడుకుంటా
ప్లేట్ అయినా కడుక్కుంటాడట.
ఏంది ప్రేమ?
కడుకుంటా.
ఎవరిది? నీదే?
బో ఇంకా ఇంకా అయిపోలేదమ్మా, తింటానమ్మా.
తిన్నాక అడుగుతారే.
నేను ప్లేట్ కడుగుతావు నువ్వు? నాదే. Thanks మా, నిజంగా నా కూతురు చాలా గ్రేట్, నేర్చుకుంది నేర్చుకుంది అన్ని పనులు.
మేము తీయమని చెప్పిన
అడుగుతారే ఆ గంటలు ఇవన్నీ.
మావేమో తిని
ఓకే నాన్న, కడిగేసే నాన్న, పోకుండా రైటా?
రెడీ రెడీ చూడు.
అబ్బా ఎంత
మా బైబిల్ రాశిలో కూర్చో.
అందరు నా కళ్ళు డాడీ.
ప్రార్థన స్టార్ట్.
బైబిల్ మూసేయండి.
నువ్వు మూసాయి. తండ్రి నీ కొండలు ఆహారం తినేందుకు మేము బాగా అడ్డో మేము సీత వాక్యం చదవడానికి దయచేయండి. యేసు నామములో అని పెట్టినా మాకు తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన ఇద్దరు ఏమైనా ప్రేమ
ఎవరు లేరంట, మీ ఇద్దరే అంట.
ఏమో లేరు.
తమ్ముడు కూడా ఉన్నాడట.
ఆవుండాదన్న నీకోసం.
ఆరాధన ఎబినేజరే ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు. ఎబినేజరే ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నావు, ఇంతవరకు నన్ను ఆదుకున్నావు. నిన్ను పూర్ణ మనసు ఆరాధన ఆరాధన. యెహోవా రఫా, యెహోవా రఫా, స్వస్థపరచావే వందనమయ్యా.
తొందర తీయర్రా, రావని దొబ్బుతున్నాడు.
పేరు ఇంత రాత్రి పదకొండున్నర టైంలో ఇటు ఇల్లు వచ్చారు. ఎవరు చూద్దాం. అబ్బా ఏంది ఇవన్నీ? వావ్, స్నాక్స్ అలా వచ్చినాయి. అమ్మో వాగలేరా వాగలేరా చిన్నుడు వాగలే.
టమాటా పులుసు మీ పిన్ని కింద పోయేసి వచ్చింది బండి మీద.
ఆడ వాడి వాడు చూడు. ప్రేమ అత్తలు వచ్చినారు. ప్రేము ప్రేము అత్తలు వచ్చినారు. అత్తలు అత్తలు వచ్చినారే. లేవు లేవు లేవు. అత్తలు వచ్చినారు చూడు నాన్న.
ప్రేమేనా? కాదే,
<laughs>
ఎవరో చిన్నోడు.
ఇదో ఫోర్త్ కాన్స్టెంట్ వచ్చాడు. కొన్ని రోజులు ఫోర్త్ కాన్స్టెంట్ వచ్చాలి మన ఇంట్లోకి.
అవి తిను, పురుగులు పడతాయని తెచ్చిన.
భయం లేదు మాకు.
అంటే తాగుతాను వీడు పోయి తిన్.
ఏంది నాన్న ఎందుకు ఏడుతున్నావు? అబ్బో ఎందుకు ఏడుతున్నావు? ఎవరు ఏడిపించారు నిన్ను? ఎవరు తిని తినిపోయలే చెరుకులు? ఇద్దరు బావ కూడా తినిపోయలే నాన్న. ఇద్దరు మూతి ఎల్ల ముడుచుకుంటాడు చూడు, సేమ్ జీవన్ బావ ఎక్కినాడు ఇది.
అలా ఉండు, నేను నోట్లో పెట్టుకో.
రే నువ్వు ఆ సౌండ్ తీసారా నాయనా, దీంట్లో కచ్చుతుంది.
మీది కొంచెం నోట్లో పెట్టుకో, మీరు నోట్లో పెట్టుకో.
ఏమి వీని బాధ చూడరి, వీడు పాప ఏడ్చంటే.
ఎవరు ఈడండి? ఎవరు నువ్వు ప్రేమ ఉన్నాడు ఈడ బాగున్నాడు.
ఇది కావాలంటే
మా
ముందర కదిలి అక్కడ పోకే నువ్వు అట్ట మీరు సప్పరించాడు వాడు. అట్ట తీయకుంటుంది సప్పరి. నువ్వు సర్లే నాన్న, సర్లే నాన్న, నువ్వు పట్టుకున్నాడు, గట్టిగా పట్టుకున్నాడు తీరా.
ఏంటి నాన్న నమ్ముతున్నావు నువ్వు వచ్చినా
తీయకుంది.
నేను నీకు ఆశ్చర్యం వేసిందే,
చెరుకున్నది చెరికేమా?
కింద పడిందిలే.
మళ్ళీ పెట్టుకుంటాడు మే, తీయకుంది కదా.
అరే తొందరలే సారు, నాకు స్టోరేజ్ ఎక్కువ అవుతుంది. అదే బ్రష్ అనుకున్నాడట.
బాగా కూర్చోబెట్టురా.
చేపడుకపోయింది.
చాలు ఇంకా. మా ప్రేమ అలసిపోయి నిద్రపోతుంది.
నేనైనా గడ పెట్టుకుంటా, మేము మొత్తాల.
వాళ్ళ అత్తలందరూ
అత్త ఎప్పుడంతా న్యూ
మామ
వచ్చి ఈడ
ఇయర్ న్యూ ఇయర్ రోజు
పట్టుకోని మా ఏమి.
ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారట.
రాత్రంతా మా నాయన బో ఎక్కువ.
లేదు లేదు, అక్కడ దయ్యాలు తిరుగుతున్నాయి, అక్కడ మార్చి చేయబడిన డెడ్ బాడీస్ ఉంటాయి, జాగ్రత్త సుమి అంటాడు. దయచేసి అక్కడ లిఫ్ట్ ఆగినా కానీ దిగద్దు సుమి అంటాడు. అంటే అట్టనా సరే నేను దిగనులేండి అని చెప్పి పోతాడు. పోతా పోతా ఉంటే ఓ దిక్కు గుండెలు దడ్ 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 అని శబ్దం వినిపించటాడు. అర్సాకి ఏం నడుస్తున్నారు
అలా వీడియో తీస్తుంది అత్త.
సరే అని చెప్తే మళ్ళీ ట్వంటీ టూ ఆగుతుంది. ఆగుతానే ఏ అది మాత్రం దయచేసి ఏ ఆ డోర్ క్లోజ్ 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 ఏంటంటాడు. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా ఇక్కడ నుంచి ట్వంటీ త్రీకి ఎక్కుతుట దయ్యాలు, సో క్లోజ్ చేయి క్లోజ్ చేయి అంటే ఇలా క్లోజ్ చేయని చూస్తుంటే it's door close అవుతుంటుంది. వెంటనే చేయి పెడుతుంది, చేయి పెడతానే వెంటనే వాళ్ళు డోర్ ఇంకా క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేస్తేనే చేయి జిమ్ అని కట్ అవుతుంది, సిక్కని తీసుకుంటుంది దయ్యం. తీసుకున్నాక సో ట్వంటీ త్రీకి ఎంట్రీ అవుతుంది. వెంటనే లోపల ఉన్న వ్యక్తి అంటాడు, నేను దయ్యాన్ని అంటాడు.